ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. ఈరోజు వీడియోలో మన భక్తి పాటల ప్రపంచం స్వరమాధురి ప్రతిరోజు వందల మందికి భగవన్నామ స్మరణ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తూ మన గురువు గారు ఉమామహేశ్వరరావు గారు స్థాపించిన స్వరమాధురి గ్రూప్ వార్షికోత్సవం సందర్భంగా స్వరమాధురి చరిత్రను బుర్రకథ రూపంలో మన group admin and coordinator Sugandham Rambabu గారు ఎంత బాగా ఆలపించారో మీరే చూడండి. వీరికి కోరస్గా మన నాగేంద్ర గారు, అంకాలబాబు గారు చాలా బాగా సపోర్ట్ చేశారు. ఈ వీడియో మీరు కూడా చూసి ఆనందించండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
తందానా.
తందానా దేవ తందానా.
అన్నా భక్తులెందరో పాటలు పాడే భక్తి గ్రూపు ఇదిరా, వినరా కనరా హిందూ సోదర
హిందూ సోదర స్వరమాధురి చరిత.
తరిగిట జంతరిత. అటువంటి స్వరమాధురి గ్రూపు ప్రారంభించి విజయవంతంగా నాలుగు సంవత్సరములు పూర్తి చేసుకుని ఐదవ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా స్వరమాధురి వార్షికోత్సవం అత్యంత వైభవంగా జరుపుకుంటున్న ఈ శుభ తరుణములో అసలు ఈ స్వరమాధురి గ్రూపు ఈ నాలుగు సంవత్సరముల ప్రయాణం ప్రస్థానం ఎలా కొనసాగింది అని తెలియజేస్తూ స్వరమాధురి చరిత్ర అనే బుర్రకథను మీ ముందుంచుతున్నాము.
ఆ. ఆ. ఓహో.
శ్రద్ధగా ఆలకించండి. ఇప్పుడు కథలోకి వెళుతున్నాము. అది రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరము.
ఆహా.
కరోనా రక్కసి ఊళ్ళ మీద పడి వేలాది మందిని పుట్టన పెట్టుకుంటున్నటువంటి సమయం. దేశమంతా లాక్డౌన్, గుడి లేదు, బడి లేదు, అన్నీ మూతపడ్డాయి. పూజలు లేవు, భజనలు లేవు, అర్చనలు లేవు, కోలాటాలు లేవు, చాలీసాలు లేవు. ఆ సందర్భంలో ఉమామహేశ్వరరావు గారికి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. ఉమామహేశ్వరరావు గారు తెలుసు కదా మీ అందరికీ. వారి ఉమామహేశ్వరరావు గారికి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది.
ఏం ఆలోచన వచ్చిందండి గురువుగారికి?
ఇంతకీ ఈ ఉమామహేశ్వరరావు ఎవరయ్యా అంటే సువిశాల భారతదేశం, అందులో ఆంధ్రదేశం, ఆంధ్రదేశం అందుగల ఏలూరు జిల్లాలో లింగపాలెం మండలమందున వెంకటాపురము
ఆహా. ఆ. తందానా దేవనా దేవ తందనానా.
వెంకటేశ్వరరావు చిలకమ్మలకు ముద్దు బిడ్డగాను
తందానా తందానా దేవ తందనానా.
గారాబంగా పెరిగాడు మన ఉమామహేశ్వరుడు.
తందానా తందానా దేవ తందనానా.
చిన్ననాటి నుండి కళలకు తాను దాసుడు అయ్యాడా.
తందానా తందానా దేవ తందనానా.
వందలాది గ్రూపులకు కోలాటం గురువుగా తందా.
తందానా దేవ తందనానా.
మంచితనానికి మారు పేరుగా చరితకెక్కినాడా.
తందానా తందానా దేవ తందనానా.
ఓహో ఓహో తరిగిట్ట జంతరిత. ఈ విధంగా కోలాటం గురువు ఉమామహేశ్వరరావు గారు రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన రామచంద్రాపురం నూతనం కోటపాడులోని కొంతమంది సభ్యులతో, అంటే కేవలం పన్నెండు మందితో ఈ భక్తి గ్రూపు ప్రారంభించారు.
ఎంతమంది అండి?
కేవలం పన్నెండు మందితోనే ఈ గ్రూపు ప్రారంభించారు.
ఆహా,
ఈ గ్రూపుకు స్వరమాధురి అని నామకరణం చేశారు.
ఏమిటండి?
చప్పట్లు కొట్టాలి. స్వరమాధురి అని నామకరణం చేశారు.
స్వరమాధురి గ్రూప్.
ప్రతిరోజు ఒక భక్తి పాట పాడాలి, రోజుకొక్కరు మిగిలిన వారందరికీ విశ్లేషణ చెప్పాలి అని నిబంధన పెట్టుకుని గ్రూపుని కొనసాగిస్తూ ఉన్నారు. ఏ విధంగా అయ్యా అంటే, ఓం హర శంకర హర హర ఓం హర శంకర ఓం హర శంకర హర హర ఓం
హర హర ఓం హర శంకర, హర హర ఓం హర శంకర. ఆశ్రిత జనమందార
గంగాధర ముదమాల గౌరీ వరనావేనా
హర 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 గంగాధర ముదమార గౌరీ వరర వీరా.
లింగమునకు రంగమునకు రంగమంగళాధర
ఓం హర శంకర హర హర ఓం హర శంకర.
ఈ విధంగా గ్రూప్ కొనసాగుతూ ఉంది. తదుపరి చాట్రాయి చాట్రాయి పోలవరం, లక్ష్మీపురం, ముడిచర్ల, అయ్యప్పరాజుగూడెం, మంకొల్లు, జంగారెడ్డిగూడెం తదితర గ్రామాల నుండి మరికొంతమంది గ్రూపులో జాయిన్ అయ్యారు.
ఆహా,
అయితే విశ్లేషణ చెప్పడానికి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు.
అయ్యో.
ఆ సమయంలో ఎవరు విశ్లేషణ చెప్పడానికి ముందుకు రాకపోతే ఎక్కువ సార్లు తరచుగా గురువు గారు ఉమామహేశ్వరరావు గారే విశ్లేషణ చెప్పేవారు ఆ రోజుల్లో ప్రథమంలో. ఆ సందర్భంలో కాకినాడ జిల్లా గొల్లప్రోలు నుండి సద్గురువర్యులు, కవిశ్రీ, సాహిత్య విశారద, వాస్తు జ్యోతిష శాస్త్ర ప్రావీణ్యులు, గురుబ్రహ్మ అవార్డు గ్రహీత, సువర్ణ సింహతలాట సన్మాన గ్రహీత, తెలంగాణ రాష్ట్ర సువర్ణ నంది అవార్డు గ్రహీత
అబ్బా. ఓహో. ఆహా.
ఆహా.
శ్రీ పోసిన సత్యనారాయణ ఆర్యులు స్వామి నిర్భయానంద గురూజీ జాయిన్ అయ్యారు.
ఓహో. ఆహా.
గురువు గారు జాయిన్ అయినప్పటి నుండి గ్రూపులో మంచి మంచి భక్తి పాటలు వారే స్వయంగా రచించి గానం చేస్తూ, అలాగే గ్రూపులో ప్రతిరోజు పంచాంగాన్ని ప్రవేశపెడుతూ
ఆ. ఆహా. ఆహా.
ఓహో.
ఓహో.
గ్రూపు అభివృద్ధికి ఎంతో కృషి చేస్తూ ఉన్నారు.
ఆహా.
అప్పుడు మన గ్రూప్ ఎలా ఉందయ్యా అంటే,
ఎలా ఉందండి?
ఆహా. ఎలా ఎలా?
పొద్దున నిద్ర లేచరా సై, గ్రూపుల పాటలు పాడేరా సై, సందడి పాటలు విన్నారా సై, విశ్లేషణని చెప్పారా, బలానంటి బై తమ్ముడా సై, మేలు బలనైతారా, బలానంటి
సై సై సై. బలానంటే వై తమ్ముడా సై మేలు బలనై తందానా.
అందరితోని గ్రూపురా ముందు ముందుకు సాగేరా కొద్ది కొద్దిగా పెరిగేరా పెద్ద గ్రూపుగా మారిందా.
సై సై సై.
బలానంటి బై తమ్ముడా
తమ్ముడా సై మేలు బలనై తందానా.
బలానంటి
బలానంటే వై తమ్ముడా సై మేలు బలనై తందానా.
తరిగిట జంతరిత చేస్తుంది.
ఆహా.
గురువు గారు భయపడుతూ భయపడుతూ కళ్ళు తెరిచి చూశారు.
ఆహా.
అంతే, ఎదురుగా నిలువెత్తు సరస్వతీదేవి రూపం, స్వరమాధురి తల్లి రూపం.
ఆహా. అమ్మవారు. ఆహా.
ఒక పక్క ఆశ్చర్యం, మరో పక్క భయం, ఒక పక్క ఆనందం, మరో పక్క బెరుకు.
ఆహా.
ఇన్ని భావాలతో గురువు గారు ముగ్ధుడై లేచి స్వరమాధురి తల్లి పాదాక్రాంతుడైనాడు.
ఆహా.
ఆహా.
అంటే అమ్మ పాదాలకు నమస్కారం చేశాడు.
ఆహా.
కుమార ఉమామహేశ్వర అంటూ అమ్మ వాక్కు వినిపించింది.
ఓహో.
ఆహా.
ఆ సందర్భంలో తల పైకి అని చెప్పి అంతర్ధానమైంది అమ్మ. తక్కువ మెలకు వచ్చింది గురువు గారికి.
ఆహా.
ఆహా, ఈ రోజు నా జన్మ ధన్యమయ్యింది కదా, సాక్షాత్తు స్వరమాధురి తల్లి సాక్షాత్కారం లభించింది అని ఎంతో ఆనందంగా ఉన్నారు గురువుగారు.
ఓహో. ఓహో. గురువు.
అబ్బా.
స్వరమాధురి తల్లి చెప్పినట్టుగానే వారం తిరక్క ముందే స్వరమాధురి గ్రూపులో ప్రవేశించాడు.
రాంబాబు.
ఎవరు?
సుగంధం రాంబాబు.
సుగంధం రాంబాబు. సుగంధం రాంబాబు ఎప్పుడైతే గ్రూపులోకి వచ్చాడో అప్పటి నుండి గ్రూపులో పాటల సందడి, మాటల సందడి, సందడే సందడి.
ఓహో. ఆ. ఆహా. ఆహా. ఏ.
పాటలతోనే పాటలు వేసే గాయకుడు వచ్చాడా
ఏ.
స్వరమాధురి వినరా వారి మాటలతోనే మాయలు చేసే మాంత్రికుడు వచ్చాడా వారి వినరా వినరా
హిందూ సోదర స్వరమాధురి చరితం.
గ్రూపు అంతటికి ఊపును పెంచి ఊపిరిలూదాడా వినరా వినరా
ఆహా. హిందూ సోదర స్వరమాధురి చరితం.
కాపు కాసి మన గ్రూపునే టాపుకు చేర్చాడా వినరా వినరా.
హిందూ సోదర స్వరమాధురి చరితం.
ఈ విధంగా సుగంధం రాంబాబు అనతి కాలంలోనే గ్రూపు సభ్యులందరూ మన స్వరమాధురికి దొరికిన ఆణిముత్యం ఆణిముత్యం అని కొనియాడసాగారు.
అని. ఆహా.
అలాగే గురువు గారు సుగంధం రాంబాబు మంచి మిత్రులుగా మారారు.
ఆహా.
అబ్బా.
వీరిద్దరి నాయకత్వంలో గ్రూపు అద్భుతంగా కొనసాగుతూ ఉంది.
ఓ. ఆహా.
గ్రూపు సభ్యులందరూ వీరిరువురిని సాక్షాత్తు కృష్ణార్జునులుగా వివర్ణిస్తారు. చింతకాయల కొత్తగూడెం తదితర గ్రామాల వారు జాయిన్ అయ్యి గ్రూపు పటిష్టంగా తయారయ్యింది.
ఓ. ఆ.
రోజుకు అరవై నుండి డెబ్బై మంది గ్రూపులో పాటలు పాడుతూ ఉన్నారు.
ఓహో.
వీరందరికీ రోజుకొక్కరు చొప్పున ముప్పై మంది ముప్పై రోజుల పాటు విశ్లేషణ చెప్పేవారు.
ఆ. ఓహో.
గురువు గారు మరియు సుగంధ రాంబాబు ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా రామచంద్రాపురంలో అత్యంత వైభవంగా సమ్మేళన కార్యక్రమం జరిపి ఆ కార్యక్రమంలో
ఓహో. స్వరమాధురి చెట్టు నీడలో
వీడలేమంటూ స్వాగతాలంటూ పాడుకుంటున్నాము గురువు పిలుపు దైవ భక్తితో.
వీడలేమంటూ స్వాగతాలంటూ పాడుకుంటున్నాము గురువు పిలుపు దైవ భక్తితో.
We are all Indian, we are all Hindu, Jai Hindu. We are all Indian, we are all Jai Hindu. ఈ విధంగా సభ్యులంతా చేరి మంచి అభివృద్ధి పథంలో కొనసాగుతుంది మన గ్రూపు. గ్రూపులో పాటలు పాడేవారి సంఖ్య బాగా పెరిగింది.
ఆహా.
దాదాపు రోజుకు వంద మంది పాడుతున్నారు. వీరందరికీ ఒక్కరే విశ్లేషణ చెప్పడం కష్టసాధ్యంగా ఉంది. ఆ సమయంలో గురువు గారు సుగంధం రాంబాబు ఆలోచించి ఒక చక్కటి నిర్ణయం తీసుకున్నారు.
ఆ. ఆహా. ఆహా.
అదేమిటంటే, ఇప్పుడు జరుగుతున్న విశ్లేషణ విధానం ప్రతి ఒక్కరూ వారి తర్వాత ఎవరైతే పాడుతారో వారికి, అంటే మీ పాట తర్వాత ఎవరి పాట అయితే వస్తుందో వారికి విశ్లేషణ ఈ విధంగా ఆకుల మోహన పురుషోత్తం గారు మన గ్రూపులో ఎంతో మందికి ఉచిత యాత్రలు చేసే అవకాశాన్ని కల్పించారు.
ఓహో. ఆహా. ఓ. ఓహో.
ఆ తరువాత పేరుగా ఖ్యాతి పొందినాడే.
వినరా కనరా విందు సోదరా స్వరమాధురి చరితం.
విశ్లేషణకు పెద్ద దిక్కుగా సేవలు చేశాడే.
వినరా విందు సోదరా స్వరమాధురి చరితం.
విశ్లేషణలు రాని వారికి నేనున్నానని తెలిపాడే. అందరి చేత మన్నన పొంది అందరి బంధువు అయ్యాడే. ఈ విధంగా కాళ్ళ నాగేంద్ర గారు గ్రూపులో ప్రవేశించి ఎవరికి విశ్లేషణ రాకపోయినా నేనున్నాను అంటూ అందరికీ విశ్లేషణలు చెప్తూ కలగల పారే గోదావరి.
ఆ.
పదములు పాడే మాయమ్మ, కలకల పారే గోదావరిలా పదములు పాడే మాయమ్మ, కళలకు నిలయం మాయమ్మ, కళకళలాడే విలాసమ్మ, కళకళ మాయమ్మ, కళకళలాడే విలాసం.
కలగలలాడే విలాసం.
ఇలలో పేదలనందరినో ఆదరించెడి మాయమ్మ, ఇలలో పేదలనందరినో ఆదరించెడి మాయమ్మ. వెంకటేశ్వర రెడ్డి గారిని
ఓయ్ ఆహా, ఎంతో చక్కగా.
మీరు మధ్యలో డ్యాన్స్ చేస్తే వాళ్ళు నా పాట వినరు, అందరూ శ్రద్ధగా వినాలి, మీదే వచ్చేది పాట. వెంకటేశ్వర రెడ్డి గారిని వివాహమాడిన మాయమ్మ,
ఆహా, ఇక్కడ ఉన్నారు. ఓయ్
భోళా శంకరులంతటి వారు రెడ్డి గారు మా విలాసమ్మ.
ఆహా
ఈ విధంగా గ్రూపులో ప్రవేశించిన విలాస్ కుమారి గారు మన గ్రూపుకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేనున్నాను అంటూ ఎంతో సహకారం అందించారు.
ఆహా ఆ ఆ
అలాగే వారితో పాటు వారి భర్త వెంకటేశ్వర రెడ్డి గారు ఇప్పుడు వేదికపైకి కూడా వస్తారు. ఆయన శోభన్ బాబు శోభన్ బాబు లాగా ఉంటారు, అందంగా ఉంటారు.
ఆ
పైకి
రావాలి రావాలండి వెంకటేశ్వరరావు గారు.
వారి భర్త వెంకటేశ్వర రెడ్డి గారు మన గ్రూపు సభ్యులు కానప్పటికీ ప్రతి విషయంలోనూ గ్రూపుకు చేదోడు వాదోడుగా ఉన్నారు, ఎంతో సహకారం అందించారు. పాటలు బాగా పాడారా, మాటలు బాగా చెప్పారా,
బలానంటి పై తమ్ముడా వేరు బలానే తందానా.
సాటి లేనిది విలాసమ్మ కోటి. ఒరిస్సాలో రాయగడలో జన్మించి తెలంగాణలోని కాకర్లపల్లిలో జగన్మోహన్ రావు గారిని వివాహమాడి ఉపాధ్యాయురాలిగా సంగీత సాహిత్య కవిత్వ సుమధుర గాన శైలిలో నిష్ణాతురాలయ్యి మన బేతిరి కవిత గారు సంగీత సౌందర్య సరస్వతి సన్నిధానమై సుగమగాన సుధామృత స్రవంతి పంచువారై సరస కవిత్వ సుగంధములు సృజించు సాహితీమణి సహజ హాస్య సుమధుర శైలిలో వెలసిన శోభన.
ఆ ఆహా ఆ ఆ ఓహో ఆ ఆ ఓహో
ఇన్ని సద్గుణాలు కలిగినటువంటి మన కవిత గారు స్వరమాధురిలో చేరరా, గానామృతమును పంచెరా, విశ్లేషణలు చెప్పెరా.
ఆహా సై సై సై
స్వరమాధురిలో చేరరా, గానామృతమును పంచెరా, విశ్లేషణలు చెప్పెరా, అందరి మన్నన పొందారా.
సై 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 సై
బలానంటి భాయ్ తమ్ముడా సై పేరు బళానైదానా బలానంటి
బలానంటి బాయి తమ్ముడా సై వేరు బలానై తందానా.
సరిగిట్ట జంతరిత బుర్రకథ డిస్టర్బెన్స్ అవుతుంది.
తందానా తందానా దేవనందనా స్వరమాధురి అమ్మా అమ్మా పాడిన పాటలు ఏమాయే, చేసిన సేవలు ఏమాయే, పాడిన పాటలు ఏమాయే, చేసిన సేవలు ఏమాయే. తందానా తందానా దేవనందనా. ఎందుకు మాకీ నీలాప నిందలు అనుకుంటూ ఉన్నారా? తందానా
దేవనందనా.
ఎంతో కష్టపడి గ్రూపును డెవలప్ చేసిన మమ్మల్ని ఆ విధంగా ఎంతో బాధకు గురి చేశారు మానసికంగా.
ఆ, ఆ, ఆ. అయ్యయ్యో.
ఈ విధంగా బాధపడుతూ ఉన్నాము.
ఆ.
ఎందులకి వివాదాలు, ఎందులకి తగవులు, ఆ ఏమవుతుంది గ్రూపు, ఎటువై వెళ్ళిపోతుంది? ఆ తందానా తందానా దేవనందనా. కర్కశ మనసులతో ముక్కలైన గ్రూపు తందానా, కళకళలాడిన గ్రూపుకు కారు మబ్బు కమ్మిందా? అయ్యో అయ్యో అయ్యో. వినరండి కనరండి స్వరమాధురి చరితం, వినరండి
వినరండి కనరండి స్వరమాధురి చరితము.
స్వార్థపరుల చేతిలో చిత్రమైన గ్రూపు తందానా తందనా. అందమైన మన గ్రూపు చెల్లా చెదురయ్యిందా? తందానా తానా
దేవనందనా.
వినరండి కనరండి స్వరమాధురి చరితం.
వినరండి కనరండి స్వరమాధురి చరితం.
తరిగిట జంతరి. ఈ విధంగా గ్రూప్ అంతా కకా వికలమైపోయింది.
అయ్యో.
ఆ సమయంలో మన గ్రూపులో మన కోసం, మన గ్రూపు కోసం కొంతమంది సభ్యులు వెన్ను దన్నుగా నిలబడ్డారు.
ఓహో.
మీరు అధైర్యపడకండి, మీకు మేమున్నాము అంటూ అభయమిచ్చారు.
ఆ. ఓహో.
వారు ఎవరయ్యా అంటే కిష్టారం నుండి భవానీ గారు, అపర్ణ గారు, సదాశివునిపాలెం నుండి నరసమ్మ గారు, ఆళ్ల మాధవి గారు, లింగపాలెం నుండి వల్లభనేని లక్ష్మి గారు, నారాయణపురం నుండి why Jhansi Lakshmi గారు, ములకలపల్లి నుండి జయశ్రీ గారు, కాకర్లపల్లి నుండి సంపూర్ణ లక్ష్మి గారు, సత్తుపల్లి నుండి నాళ్ల కోటేశ్వరి గారు, శివనాథ్ ప్రభు గారు, జంగారెడ్డిగూడెం నుండి కాళ్ల నాగేంద్ర గారు, బొందలపాటి పద్మ గారు, ముడిచర్ల నుండి జయలక్ష్మి గారు, కుచ్చిపట్టి నుండి రాధిక గారు, అయ్యప్పరాజుగూడెం నుండి రమ గారు, బర్రా సీతారత్నం గారు, కె గోకవరం నుండి అరవపల్లి కనకదుర్గ గారు, ఇందూరి భాను గారు, ప్రగడవరం నుండి డి అమృతవల్లి గారు, నిర్మల గారు, సోమికాంతం గారు, సీతామహాలక్ష్మి గారు, ముక్కాల ధరణి గారు, ముల్లంగి నాగ శిరోమణి గారు, వెలగలపల్లి నుండి స్వర్ణలత గారు, పోలవరం నుండి రాజ్యలక్ష్మి గారు, కొమ్మూరి నాగమణి గారు, కుసుమ గారు, పోలిశెట్టిపాడు నుండి కనకదుర్గ గారు, చింతలపూడి నుండి వెంకటలక్ష్మి గారు, రాజేశ్వరి గారు, ఇంకా చాలా మంది ఉన్నారు చింతలపూడి.
ఎవరండి? ఓహో.
ఏలూరు నుండి ప్రతిమ గారు, సీతానగరం నుండి అడప పద్మ గారు, వైజాగ్ నుండి నర్మదా గారు, అంకులయ్య కొత్తగూడెం నుండి చీకటి ఉమారాణి గారు, ఇంకా కొంతమంది సభ్యులు. ఈ విధంగా వీరంతా గ్రూపులో కష్టకాలంలో ఉన్నప్పుడు గ్రూప్ కోసం నిలబడ్డారు. వీరందరికీ ఈ సభాముఖంగా మా మేనేజ్మెంట్ టీం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు కొట్టాలి చప్పట్లు. ఈ విధంగా గ్రూపు ఇబ్బందుల్లో ఉన్న తరుణంలో చింతలపూడి నుండి వెంకటలక్ష్మి రూపంలో స్వరమాధురి తల్లి కరుణించింది. ఉన్నారా వెంకటలక్ష్మి గారు? రావాలి వేదిక. ఈ విధంగా గ్రూపు ఇబ్బందుల్లో ఉన్న తరుణంలో చింతలపూడి నుండి వెంకటలక్ష్మి రూపంలో స్వరమాధురి తల్లి కరుణించింది. నేనున్నా మీకు అనుకుంటూ వెంకటలక్ష్మి గారు అభయం ఇచ్చింది. ఆవిడే వెంకటలక్ష్మి గారు. నేనున్నా మీకు అనుకుంటూ వెంకటలక్ష్మి వచ్చింది. నేనున్నా మీకు అనుకుంటూ
వెంకటలక్ష్మి వచ్చింది.
గానము చేసే సభ్యులందరూ గ్రూపులు తాను చేసింది.
గానము చేసే సభ్యులందరూ గ్రూపులు తానే చేసింది.
నేనున్నా మీకు అనుకుంటూ వెంకటలక్ష్మి వచ్చింది.
నేనున్నా మీకు అనుకుంటూ వెంకటలక్ష్మి వచ్చింది.
గానము చేసే సభ్యులందరూ గ్రూపులు తాను చేసింది.
గానము చేసే సభ్యులందరూ గ్రూపులు తానే చేసింది.
గడగడ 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 గంటలు మోగి ఘనముగా పెరిగే గ్రూపు సభ్యులు. గడగడ గడగడ గంటలు మోగి
ఘనముగా పెరిగే గ్రూపు సభ్యులు.
గడగడ గడగడ గంటలు మోగి ఘనముగా పెరిగే గ్రూపు సభ్యులు.
గనగన గనగన గంటల మ్రోగి ఘనముగ పెరిగే గ్రూపు సభ్యులు.
ఈ విధంగా వెంకటలక్ష్మి గారు మన గ్రూపులో సమ్మేళనం ఘనంగా జరుపుకున్నాం.
ఆ. ఆహా.
ఈ కార్యక్రమానికి శ్రీమతి ముల్లంగి విలాస్ కుమారి గారి దంపతులు, శ్రీ ఆకుల పురుషోత్తం గారి దంపతులు ఎంతో సహకారం అందించారు.
ఆ. ఓ. అబ్బో.
అలాగే ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ బీజేపీ ఉపాధ్యక్షులు, తపనా ఫౌండేషన్ చైర్మన్ శ్రీ తపనా చౌదరి గారు మూడు వందల యాభై మంది సభ్యులకు వారి సొంత ఖర్చులతో మెమెంటోలు తయారు చేయించిచ్చారు.
ఆ. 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 ఓహో.
తపనా చౌదరి గారు ఎంతో ఉదార స్వభావులు.
ఆ.
సేవలో ముందుండే తపనా ఫౌండేషన్ పేదల కండగా తపనా చౌదరి మానవత రత్నం, మహిళలకు వెలుగునిచ్చే కరుణా కిరణం, హిందూ ధర్మం ఊపిరే మన తపనా ఫౌండేషన్. ఈ విధంగా తపనా చౌదరి గారు చింతలపూడి సమ్మేళన కార్యక్రమం జరిగినప్పటి నుండి మన స్వరమాధురి సభ్యులను ప్రోత్సహించే నిమిత్తం గ్రూపులో పాటలు పాడే వారిలో వారానికి ఒకరికి వెయ్యి నూట పదహారులు బహుమతిగా పంపిస్తూ ఉన్నారు.
ఆ. ఆహా. ఓయ్. ఆ. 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 ఆహో.
ప్రతి వారం
ఆ.
చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే వారానికి వెయ్యి నూట పదహారు సహాయం చేస్తున్నారు మన మన భక్తుల కోసం. ప్రతి వారం మనం తపనా ఫౌండేషన్ టాస్క్ నిర్వహించుకుంటూ వారికి అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఆ.
చింతలపూడి సమ్మేళన కార్యక్రమం జరిగిన తదుపరి కాకినాడ జిల్లా పి నాయకంపల్లి నుండి కె సామరాజు గారి ద్వారా కాకినాడ మరియు తూర్పుగోదావరి జిల్లాల్లో అనూహ్యమైన స్పందన వచ్చింది.
ఆ. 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 ఆ.
రాజమండ్రి తులసి గారు, కిర్లంపూడి వెంకటరమణ గారు, రాజానగరం సీత గారు, తిరుమాలి నుండి నూకలమద్ది నాగేశ్వరరావు గారు, చేసెట్టి ఆదినారాయణ గారు, సూరంపాలెం సుంకర దుర్గ గారు, అలాగే భద్రాచలం నుండి ప్రసన్న లక్ష్మి గారి ద్వారా సభ్యులు తండోపతండాలుగా జాయిన్ అయ్యారు.
ఓ. ఆ. ఆహా. ఆ. ఆహా. ఆ. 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 ఆహా.
ఈ ఆనంద సమయంలో గొల్లప్రోలు స్వామి నిర్భయానంద గారి ఆధ్వర్యంలో సమ్మేళన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము.
ఆ. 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 ఆ.
ఈ కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేసుకున్నాము.
ఆ.
మన గ్రూపు సభ్యుల సంఖ్య వెయ్యి దాటింది.
ఆ. ఆహా.
ఈ సందర్భంగా మన సభ్యులంతా వారి వారి గ్రామాల్లో కేక్ కట్ చేసి ఎంతో ఘనంగా ఈ వేడుక జరుపుకున్నారు.
ఆ. ఆ.
ప్రగడవరంలో మన గ్రూపు అధ్యక్షులు శ్రీమతి ముల్లంగి విలాస్ కుమారి గారి ఆధ్వర్యంలో మన స్వరమాధురి గ్రూపు వెయ్యి మంది సభ్యులు దాటిన సందర్భంగా ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నాం.
ఆ. ఆ. ఆ.
స్వరమాధురి తల్లి కరుణించింది, భక్తుల వర్షం పడుతుంది, ప్రవాహం కొనసాగుతుంది.
ఆ. ఆహా. ఆ.
గ్రూపులో సభ్యుల ప్రవాహం ఏ విధంగా కొనసాగుతుంది అయ్యా అంటే, కిర్లంపూడిలో చాలా మంది, జగపతి నగరం ఇంకొంతమంది, కిర్లంపూడిలో చాలా మంది,
ఆ. ఆ. కిర్లంపూడిలో చాలా మంది, జగపతి నగరంలో ఇంకొంతమంది,
కొండయ్యపేటలో మరికొంతమంది, చొల్లంగిలోన చాలా మంది,
కొండయ్యపేటలో మరికొంతమంది, చిల్లంగిలోన చాలా మంది.
సోమరాజుపేట నరసరావుపేట పత్తిపాడు రామన్నపాలెం,
సోమరాజుపేట నరసరావుపేట పచ్చిపాడు రావణపాలెం,
భూపాలపట్నం గెద్దనపల్లి రాజుపాలెం తిమ్మాపురం,
గోపాలపట్నం గంటనపల్లి రాజుపాలెం తిమ్మాపురం,
రాజుపాలెం ఏలేశ్వరం లింగంపర్తి తిరుమాలి రామవరం,
ఏలేశ్వరం లింగపర్తి తిరుమాలి రామవరం,
బురుగుపూడి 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 జగ్గంపేట మల్లేపల్లి గండేపల్లి,
బూరుగుపూడి జగ్గంపేట మల్లేపల్లి గుండేపల్లి,
ఎల్లబిల్లి లంపకిలోవా ఎల్లబిల్లి లంపకిలోవా వడిసలేరు ధర్మవరం, ఎల్లబిల్లి లంపకిలోవా వడిసలేరు కాకినాడ సామర్లకోట పెనుగుదురు పిఠాపురం,
లంపకిలోవా వడిసోరు ధర్మవరం, కాకినాడ సామర్లకోట పెనుగుదురు పిఠాపురం,
గోకవరము గుమ్మళ్ళదొడ్డి రామకృష్ణాపురములోన,
గోకవరము గుమ్మళ్ళదొడ్డి రామకృష్ణాపురములోన,
సూరంపాలెం జయన్నవరం పెపకాయల పాలెంలోన,
సూరంపాలెం జయన్నవరం పెపకాయల పాలెంలోన,
పెపకాయల పెనుగొండ విశాఖపట్నం రాపర్తి అమలాపురం,
పెనుగొండ విశాఖపట్నం రాపర్తి అమలాపురం,
కోరుమిల్లి కోటపాడు చందుర్తి రాజానగరం,
కోరుమిల్లి కోటపాడు సింధుర్తి రాజానగరం,
పెద్దాపురం వేలంక ఎదురులంక వేటపాలెం,
పెద్దాపురం వేలంక వెదురులంక వేటపాలెం,
కామరాడ దుర్గాడ కామరాడ దుర్గాడ రాజపల్లి రామన్నపాలెం, కామరాడ
కామరాడ దుర్గాడ రాజపల్లి రమణపాలెం,
వేమగిరి మంగళగిరి గుంటాల భరణిపాడు,
వేమగిరి మంగళగిరి గుంటాల భరణిపాడు,
సారపాక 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 భద్రాచలం ఉప్పలపాడు కాట్రావుపల్లి,
సారపాక భద్రాచలం ఉప్పలపాడు కాట్రావుపల్లి,
వంమంగి భోగాపురం నిడమర్రు రంగంపేట,
వంపంగి భోగాపురం నిడమర్రు రంగంపేట,
కొత్త నాయకం పల్లిలోన పాత నాయకం పల్లిలోన,
కొత్త నాయకం పల్లిలోన పాత నాయకం పల్లిలోన,
కొత్తపల్లి కోరుకొండ తెలపాక గంగంపాలెం.
కొత్తపల్లి కోరుకొండ తెలపాక గంగాపురం.
ఈ విధంగా స్వరమాధురి మురిసే నేటి రోజు
భలే మంచి రోజు సమ్మేళన రోజు, భక్తులంతా కలిసే నేటి రోజు,
ఆయ్
సభ్యులంతా మురిసే నేటి రోజు,
గురువు గారు కలిసిన రోజు స్వరమాధురి మురిసిన రోజు సుగంధము స్వరమాధుర్యం హృదయము కదిలించిన రోజు, కవితలిద్దరు చేరిన రోజు, నాగేంద్ర కలిసిన రోజు, విలాసమౌ దాతృత్వముతో స్వరమాధురి అలరిన రోజు, నిర్భయానందుల వారి ఆశీస్సులు పొందిన రోజు, భలే మంచి రోజు, సమ్మేళన రోజు,
ఆహా
భక్తులంతా కలిసి
నేటి రోజు, ఆ
సభ్యులంతా మురిసే నేటి రోజు.
ఈ విధంగా మన స్వరమాధురి గ్రూపు ఒక జిల్లా కాదు, ఒక రాష్ట్రం కాదు, దేశ విదేశాల్లో కూడా మన స్వరమాధురి గ్రూపులో పాటలు పాడేవారు ఉన్నారు. ఒరిస్సాలో మన సభ్యులు ఉన్నారు, తమిళనాడులో ఉన్నారు.
కూర్చోండి. అదే మొన్నే కదా పదిహేను రోజులు నాకు చెప్పాలి కదా. ఇవ్వలేదు కదా, క్యాష్ ఏమి ఇవ్వలేదు కదండి.